మహాభారతంలో ద్రౌపది చీర లాగినా వివస్త్ర కాలేదు. కారణం ఆ స్నానానికి వెళ్లడమే. మహాభారత కాలంలో రాణులు స్నానం చేయడానికి తమ పరివారంతో నదికి వెళ్లేవారు. అనేక స్నానాలు ఆచారబద్ధంగా జరిగాయి. ద్రౌపది స్నానానికి గంగా నదికి వెళ్లడం గురించి మహాభారతంలో చాలా చోట్ల ప్రస్తావించబడింది. ఆ కాలం నాటి గ్రంథాలలో స్నానం గురించి ఏమి ప్రస్తావించబడింది, అది మేము మీకు చెప్తాము. మహాశివుడిని పూజించి స్నానం. మహాభారతంలోని ప్రధాన స్త్రీ పాత్రలలో ఒకరైన ద్రౌపది తన భక్తి ఆచారాలకు ప్రసిద్ధి చెందింది. ఆమె శివుడిని పూజించే హస్తినాపూర్లోని పాండేశ్వర్ మహాదేవ్ ఆలయానికి సమీపంలో ఉన్న పవిత్ర నదీ ప్రవాహంలో ప్రతిరోజూ స్నానం చేసేది. ఈ ప్రదేశం ఇప్పటికీ హస్తినాపురంలో ఉంది. ఈ ఆలయం వారి ఆధ్యాత్మిక అభ్యాసాలకు ముఖ్యమైన ప్రదేశం. స్నానం, శుద్ధి కర్మలు వారి దైనందిన జీవితంలో ముఖ్యమైన అంశాలు. ద్రౌపది స్నానానికి ఉదయాన్నే తన పరిచారికలతో కలిసి రాజభవనం నుండి నదికి వెళ్లేది. సాధారణంగా ఆ సమయంలో రాజభవనంలోని స్త్రీల కోసం నిర్దేశిత స్నానఘాట్ ఉండేది. అక్కడ ఎవరూ స్నానానికి వెళ్లేవారు కాదు. రాణులు స్నానం చేస్తున్నప్పుడు వారి చుట్టూ చాలా భద్రత ఉండేది. ద్రౌపది సాధారణంగా స్నానానికి ముందు కొన్ని సంప్రదాయాలను పాటించేది. సువాసన గల క్రీములను శరీరానికి రాసుకుని స్నానమాచరించేదని చరిత్రలో ఉంది. ద్రౌపదితో పాటు మహాభారతంలోని ఇతర రాణులు ప్రతిరోజూ ఉదయం గంగా నది ప్రత్యేక ఘాట్ వద్ద స్నానం చేయడానికి వెళ్లేవారు. రాజమందిరం లోపల ప్రత్యేకంగా నిర్మించిన చిన్న చెరువులు లేదా కొలనులలో రెగ్యులర్గా స్నానాలు చేస్తారు. కొన్నిసార్లు మంత్రోచ్చారణలు చేస్తూ కొన్ని స్నానాలు చేసేవారు. ప్రత్యేక పూజల నడుమ స్నానాలు చేసేవారు. ఇది సువాసన గల నీరు, పువ్వుల ఉపయోగం. హంపిలో రాజస్త్రీలు విలాసవంతమైన గదిలో స్నానం చేస్తూ హాయిగా ఆనందించే విధంగా రాణి స్నానాల గదిని నిర్మించారు. రోజువారీ స్నానం, ముఖ్యంగా ఉదయం బ్రహ్మ ముహూర్తం వంటి శుభ సమయంలో స్నానం ఒక ముఖ్యమైన రోజువారీ ఆచారంగా పరిగణించబడుతుంది. రాణులు కూడా తెల్లవారుజామున స్నానం చేస్తారని నమ్ముతారు. ఎందుకంటే దీని తర్వాత రోజువారీ పని, మతపరమైన ఆచారాలు ప్రారంభమయ్యాయి. ఆచార స్నానం. ఈ స్నానం అనేది పరిశుభ్రతకు సంబంధించిన విషయం మాత్రమే కాదు, ఆచార పద్ధతి కూడా. మతపరమైన విధులు లేదా ఆచారాలను నిర్వహించే ముందు వ్యక్తులు స్నానం చేయడం సర్వసాధారణం. ఎందుకంటే స్నానాలు పవిత్రమైన సమయాలు, పరిస్థితులతో సంబంధం కలిగి ఉంటాయి. చాలాసార్లు స్నానానికి ముందు ప్రత్యేక పూజలు నిర్వహించారు. తడి దుస్తులు ధరించకూడదు. రాణులు, పరిచారికలు స్నానం చేసిన తర్వాత వెంటనే వారి శరీర భాగాలకు నూనె రాసుకోకుండా కొన్ని నియమాలను పాటించాలని భావిస్తున్నారు. వారు తడి బట్టలు ధరించకుండా చూసుకోవాలి. పూలవర్షం కురిపించేవారు. మహాభారత కాలంలో స్నానం నీటి రూపంలో జరిగేది. మహాభారత కాలంలో రాణులకు అనేక రకాల స్నానాలు ఉండేవి.
ఇందులో అంతర్నిర్మిత స్నానం ఉంది. నది ఒడ్డున జరిగే ముఖ్యమైన వైదిక కార్యక్రమాలలో అవభృత స్నానం కూడా ఒక భాగం. ఈ కార్యక్రమాన్ని ప్రజా పండుగగా జరుపుకునేవారు. దేవతలు స్నానోత్సవంలో పాల్గొనేటప్పుడు పౌరులు ఆశీర్వాదాలు, పూల వర్షం కురిపించారు. రంగురంగుల దుస్తులు వేసుకుని పసుపు, కుంకుమ కలిపి పండుగ వాతావరణాన్ని పెంచే ఈ ఆచారంలో నీరు, నూనె, పాలు, వెన్న, పెరుగు వంటి అనేక ద్రవాలను ఉపయోగించారు. ద్రౌపదితో సహా రాణులు రంగురంగుల దుస్తులు ధరించారు. ఆమెను ఆభరణాలతో అలంకరించి ఈ ఉత్సవంలో పాల్గొనేవారు. అప్పుడు పౌరులు గంగలో స్నానం చేసేవారు. రాజదంపతుల పవిత్ర స్నానం తరువాతే హస్తినాపూర్ పౌరులు కూడా గంగా స్నానం చేసేవారు. ఈ స్నాన ఆచారం వ్యక్తిగత శుద్ధీకరణ మాత్రమే కాదు, అంకితభావం, రాజ కార్యక్రమాల వేడుకల బహిరంగ ప్రదర్శన కూడా. అయితే మహాభారత కాలంలో నదులు లేదా సరస్సుల నీటిలో స్నానం చేయడం పవిత్రమైనదిగా భావించబడింది. ఈ నీటి వనరులలో స్నానం చేయడం అనేది శుద్ధీకరణ కర్మ, ఆధ్యాత్మిక అభ్యాసం రెండూ కావచ్చు. పురాణ కథ ఇదే. మహాభారతంలో ద్రౌపది స్నానానికి సంబంధించిన కథ. ఒకసారి ద్రౌపది తన రాజభవనం సమీపంలోని నదిలో స్నానం చేయడానికి వెళుతోంది. ఆమెతో పాటు రాజభవనంలో ఆమె కోసం పనిచేసే ఇతర పరిచారికలు కూడా ఉన్నారు. ఇది ఆమె దినచర్య. ఆ రోజు తను స్నానానికి వెళ్లే నదిలోనే ఒక మహర్షి స్నానం చేయడం చూసింది. ద్రౌపది ఆగలేకపోయింది. ద్రౌపది మహర్షి బయటకు వచ్చే వరకు దాసీలతో వేచి ఉండాలని నిర్ణయించుకుంది. ఋషి ఆమెతో పాటు ఇతర అమ్మాయిలు చెట్టు నీడలో నిలబడి చూశాడు. ఆమె ఋషి బయటకు వచ్చే వరకు కొంత సమయం వేచి ఉంది. కానీ రోజు చాలా వేడిగా ఉన్నందున ఎక్కువసేపు వేచి ఉండలేకపోయింది. ఋషిని బయటకు రమ్మని అభ్యర్థించింది. దానికి ఋషి, నదీ తీరంలో నేను ఉంచిన నా బట్టలు దొంగిలించబడ్డాయి, అందుకే బయటకు రాలేకపోతున్నానని చెప్పాడు. దానికి ద్రౌపది తప్ప మిగతా అమ్మాయిలందరూ నవ్వడం మొదలుపెట్టారు. ద్రౌపది, నేను నా చీరలో కొంత భాగాన్ని చించి మీ వైపు విసిరేస్తాను, తద్వారా మీరు దానిని పట్టుకుని మీ శరీరానికి చుట్టుకుని బయటకు రమ్మంది. దానికి ఋషి అంగీకరించాడు. చీర చింపి ఇచ్చిన ద్రౌపది. ద్రౌపది తన చీరలో కొంత భాగాన్ని చించి మహర్షి వైపు విసిరింది. ఋషి దాన్ని పట్టుకోలేకపోయాడు. నదీ ప్రవాహానికి ఆ గుడ్డ ముక్క కొట్టుకుపోయింది. ఆమె చీరలో మరో భాగాన్ని చింపేసింది. దాన్ని మళ్లీ ఋషి వైపు విసిరింది. మహర్షి మళ్లీ పట్టుకోలేకపోయాడు. ఆమె తన చీర ముక్కను మూడోసారి చింపివేయబోతుంటే ఋషి ఆమెను ఆపాడు. ద్రౌపది చీర లాగడం వెనుక హిస్టరీ, ఇంకా చీరను చింపి ఇస్తే మీరు చుట్టుకోవడానికి ఏమీ మిగిలి ఉండదన్నాడు.
అయితే మీరు నాకు సహాయం చేయాలనుకుంటే మీతో వచ్చిన పని మనుషుల్లో ఎవరినైనా ఒక గుడ్డ ముక్క అడగండి. కానీ మీరు వారిని అడగలేదు లేదా వారిలో ఎవరూ సహాయం చేయలేదు. బదులుగా అందరూ నా పరిస్థితిని ఎగతాళి చేశారు. ఆ మాటలకు అమ్మాయిలందరూ నవ్వడం మానేసి జాలిపడటం మొదలుపెట్టారు. మహర్షి ఇంకా ఇలా అన్నాడు, ద్రౌపది, ఎవరైనా నీ వస్త్రాలు విప్పి నీ కీర్తిని తీసివేయాలని ప్రయత్నిస్తే అతడు ఎన్నటికీ విజయం సాధించలేడనే వరం ప్రసాదిస్తున్నానని చెప్పాడు. అయితే పాండవులు కౌరవులతో జూదం ఆడిన తర్వాత ఓడిపోవడంతో దుశ్శాసనుడు పందెంలో భాగంగా ద్రౌపది చీరను లాగినప్పుడు ఆ చీర వస్తూనే ఉంటుంది. అయితే ఇది శ్రీకృష్ణుడి వల్లే జరిగిందని మహాభారతం కూడా చెబుతోంది. కానీ దాని వెనుక మహర్షి ఇచ్చిన వరం ఉందనే విషయం ఇక్కడ చెప్పబడింది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.